ఇదంతా ఇక చూడు కోట కదా ఇది.
కోట.
అయితే కోట కాడికి వచ్చినాం. ఇది chandrapur కోట. ఇది ఇది హిందీలో ఉన్నది కానీ మనకి హిందీలో రాదు భాష. ఇది మొత్తం మర్రి చెట్టు కదా ఇది. ఓకే, ఇది అక్కడ బుద్ధుంది కూడా ఉన్నది. ఇది హిందీలో ఉన్నది, మనకు రాదు కా. కోటలకు వెళ్తాను. కోట అది. ఇది హనుమాన్ టెంపుల్. ఇది టెంపుల్ ఇదంతా కానీ దేవుని. ఇది కూడా గుడేనే.
గుడే, అన్ని దేవుళ్ళు ఉన్నాయి.
అన్ని దేవుళ్ళు ఉన్నాయి ఇంట్లో.
లోటస్ అక్కడ
దా ఇటు వదా. ఇది అన్నీ ఇదంతా అదేంటిది ఫోటో దిగే స్పాట్ మొత్తం.
ఎప్పుడు
ఇదైతే ఈ కోట మంచిగా ఉంటుంది బాగా మంది. ఎందుకంటే మేము ఫోటో షూట్కి కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ కోటకు తీసుకొద్దామని అనుకుంటాను. కానీ మరి క్లయింట్ ఏమంటారు అన్నది ఒకసారి దిగుదాం.
నాకు ఇక్కడ ఎక్కి దిగాలి ఇట్లా
ఇదంతా కోట. ఎండ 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 బాగా కొట్టినా కానీ జనాభా బాగానే ఉంటుంది.
ఎండున్నా కానీ మంది ఎట్లున్నారు? ఎండతో సంబంధమే లేదు ఇవాళ రేపు.
దా దింపు దాన్ని, ఏం కాదు. చెప్పులు ఉన్నాయి కదా, దింపు, ఏం కాదు మెల్ల. ఓ ఇక ఏమైంది?
అక్కడికి
అక్కడికి పోతుంది అట్నా? దాన్ని చూడు అటు ఇటు. స్మైలీ హాయ్ చెప్పియా.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
అది ఇంక అది చూస్తలే చక్క. ఇది వ్యూ మాత్రం మస్తు నీట్గా ఇట్లున్నది.
ఈ వాటర్ చూపి
పోవచ్చు అటు నుంచి ఇంకా రా.
వీళ్ళు కూర్చోటనా?
కూర్చో ఇట్రా వస్తున్నాయి అని కోట.
ఇటు అలా వ్యూ మాత్రం మంచిగా
దాన్ని దింపు, ఏం కాదు, నడుతుంది. తినది బండలు తినది, ఏం తినది. ఇదంతా బార్డర్గా
ఎన్ని సంవత్సరాల క్రితం కట్టిందో ఇది.
ఏది ఇదా? ఇది బాగా సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఇది ఫోటోషూట్ తీసుకోవాలి కానీ కిర్రాకు ఉంటుంది.
ఛత్రపతి శివాజీ పాలించిన నాటిది కావచ్చు ఇది, అప్పటిదే.
ఓకే చూడు, అంత పైకి ఎక్కిన
అటు లోపలికి వాటర్ పోతాయి కదా,
ఈ వాటర్ ఇంట్లో అంతా ఈ వాటర్ ఉన్నాయి మొత్తం ఇలా
వాటర్ లేవు కదా.
ఉన్నాయి, కొన్ని వాటర్ ఉన్నాయి ఇలా. ఇవన్నీ కోటలు, ఇవన్నీ మొత్తం వెనకట కట్టింది కానీ మస్తున్నాయి. కానీ ఇది మొత్తం చర్మ
ఇక్కడ కూడా గింత కూడా చెక్కు చెదరాలి ఇప్పటి వరకు కూడా.
ఏది ఇదా?
మనం కట్టే బిల్డింగ్లు పెద్ద పెద్ద ఫ్లోర్లు ఎత్తగానే 20-30 సంవత్సరాలు పడకని వలిగిపోతాయి, కూలిపోతాయి.
ఈ బండలు వేరు ఇవన్నీ.
సిమెంట్ లేదు, ఏం లేదు. ఎంత మంచిగా కట్టిరు, ఇంత పెద్ద ప్లానింగ్ తోని అప్పుడే కట్టిరట.
అప్పుడు ప్లానింగ్ అంటే అది ప్లానింగ్ ఇందే తిరుగుతుంది.
గ్రేట్.
ఇక తిరుగుతా తిరగనే కానీ ఈ కోట మాత్రం మంచి వ్యూ మాత్రం. ఇదంతా కోట నాలుగు. ఈ కోట కోసమే మేము తొందరగా బయలుదేరినాం.
ముందే
ఇదంతా వీడియో తీసుకొని మళ్ళా వెళ్దామని.
మెల్లగా నాన్న
కోట మాత్రం
షార్ట్గా ట్యాంక్ ఎంగి తీస్తాను. అదే పాయింట్ అయితే ఇటు ఇటు ఉంది.
ఇవంతా కోట. ఇక చూడు, మా పాప ఇక మెల్లగా ఎక్కించుకొని రా, కింద పడుతుంది. ఇదంతా చెరువు కదనే. ఇగో ఇదంతా మా మాంకాళి గంగ ఇదంతా.
మాంకాల్ నది, గంగా నది నది.
ఇక నది ఇది ఇది ఇగో ఇదంతా నది దేవుంది. ఇక ఇవన్నీ అక్కడ గంగ స్నానం చేస్తారు మొత్తం అందరూ. ఇక కోట మొత్తం ఇక వ్యూ
అక్కడ చూడు బాబు, అది పెద్ద బిందె కనబడుతుంది నీకు.
కోట మొత్తం వ్యూ ఇది మొత్తం చూసినాం. చూడు, మా బిడ్డ మేకను చూసి ఒరుతుంది. వీడియో మొత్తం ఇక పైనుంచి అట్లా లాస్ట్ నుంచి సెల్ఫీ ఫోటో తీసినాం ఒకటి, సెల్ఫీ వీడియో తీసినాం.
ఆ మేకలు మేకలు అటు చూపి
ఇక మా పాప అయితే మేకలను చూసి ఏడుతుంది కావాలని. ఏడ్చేది ఏమి ఉండదు కానీ ఇక మొత్తానికైతే ఇలా ఇదైతే చూసేసినాం ఇక మొత్తం కంప్లీట్గా.
చూపిద్దామా?
ఈ కోటల మేకలను చూసి మా బిడ్డ మే మే అంటుంది.
ఏంటి
చూపియా, పట్టుకో దాన్ని.
బిడ్డ మేక చుట్టూ తిరుగుతుంది. తిరుగుతే అది ఒక్కసారి కొమ్ము తనకి ఇట్లా అయింది అనుకో, గిర్రని తిరిగి పడుతుంది. అందుకని చెప్పి మా మేడాన్ని ఎత్తుకోమని చెప్పిన. నేను ఎత్తుకుంటే అత్తలేదని చెప్పి మా మేడాన్ని ఎత్తుకొని రమ్మనన్న. ఫుల్ ఇది మాత్రం ఇగో చూడండి, కోట మాత్రం మంచిగా ఉన్నది. ఇగో ఇదంతా కోట మాత్రం ఇంత ఎండలో కూడా వీడియో తీస్తానా కానీ మరి ఎట్లా వస్తుందో నేను కూడా ఇంతవరకు చూడలే. మొత్తానికైతే ఆన్ చేసి అయితే తీస్తానా కలర్ఫుల్గా రావాలంటే. ఇది ఇటు మన అదంతా ఫ్రంట్ ఇప్పుడు, ఇగో ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ ఇది. ఇగో ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ చూడు ఒకసారి చూడమని. అయ్యో మేక అబ్బా ఏమున్నారు అందులో సోపి ఒకసారి నాకు కనబడతలేదు. అయ్యే అట్టే గృహలు.
అమ్మో, పెద్ద రంధ్రం.
ఏడవక ఏడవక లాలనా. చంద్రపూర్కి అయితే వచ్చినాం మేము బై జర్నీలో రాగా ఇది దేవుంది అయితే చూద్దాం అనుకున్నాం కానీ ఒకరోజు ముందైతే వచ్చి చూసి పోతాం. ఇక కోట మొత్తం చూసినాం, కంప్లీట్ అయిపోయింది. ఎండకు కూడా ఈ మధ్యాహ్నం 3, 3:30 ఏమో అవుతుంది. ఎండకు కూడా ఈ చెమట అంతా కారుతుంది. ఈ ఎండకు కూడా మస్తు మంది అది ఫోటోషూట్ కోసం బాగా మంది వచ్చేసారు. ఇక వ్యూ ఈ జేజన్ మా దేవుణ్ణి అయితే మొక్కుతుంది. ఈ వ్యూ అయితే కోటను చూసే అందుకోసమే మేము బాగా వచ్చేసినాం, చూద్దాం చూద్దాం అని చెప్పి. ఇక వీడికైతే మేము కోట చూసినాం. ఈ లాగ్ అయితే కంప్లీటెడ్.